వెళ్ళే ముందు జస్ట్ మీ సినిమాలోని సాంగే నేను జస్ట్ ఫొటోస్లో చూపిస్తున్నాను. సాంగ్ ఏంటో గెస్ట్ చేయాలి. Anybody fast, 10 seconds. First guess.
ఆ పక్కన ఎవరు?
ఒక రాజు.
ఒక రాజు.
చెప్పగలరా ఎవరైనా? ఇక్కడ ఉండే ఈ ముగ్గురు హీరోల్లో సినిమాలోని ఒక సాంగ్ ఇది.
సినిమా పేరు చెప్పాలా? సాంగ్ పాడాలా?
సాంగ్ పాడాలి.
మన సినిమాలోనా?
ఇది ఎవరు? ఆయన సినిమా టైటిల్స్ కొన్ని గుర్తు చేసుకోండి.
నాగార్జున గారు.
ఇంకా మనోజ్, ఇది నీ సినిమాలోని పాట. మనోజ్, ఈయన సినిమా పేరు
మన్మధుడు.
మన్మధుడు.
మన్మథ రాజా.
మన్మథ రాజా, మన్మథ రాజా, ఓ మన్మధుడు ప్లస్ రాజా, మన్మథ రాజా.
మన్మథ రాజా.
కలిపేస్తే సినిమా పాట.
మన్మథ కింగ్, మన్మథ రాజు.
మన్మథ రాజా, మన్మథ రాజా.
నా సినిమా
మన్మథ రాజా.
సాంగ్ నీ సినిమాలో సాంగ్.
నేను అడిగింది, నేను ఈ సినిమాలో భైరవంలో ఏ పాట ఉందిరా అనుకుంటున్నా నేను.
ఓ కాదు కాదు, మీ సినిమాలో అంటే మీరు ఏది
మన్మథ రాజా.
మన్మథ రాజా.
పాడండి.
ఏ మన్మథ రాజా, మన్మథ రాజా, బెల్లం స్థాయి స్టెప్ వేయి.
ఇది కూడా మీ ముగ్గురు సినిమాల్లో, మీరు ఇదివరకు చేసినటువంటి సినిమాల్లోని ఒక సినిమాలోని పాట.
ముగ్గురులోనా?
ముగ్గురులో.
సీత రామం అరవటం నవ్వటం.
ఆ సీతాదేవి నవ్వుల,
ఆ సీతాదేవి నవ్వులా.
దేవి నవ్వుల. Lovely song, beautiful song.
Lovely song.
Yes, ఈ మధ్య కూడా ట్రెండ్లో ఉంది బాగా సాంగ్, చాలా ఎక్కువగా. So that's the right answer. And
ఓయమ్మ,
ఇది సముద్రం, సి.
నువ్వే తమ్ముడు, నీదే అది, నీకే అది.
Scene scene scene
Scene.
నీ సాంగ్.
అల్లుడు scene song. Scene scene నేనే నీకు ఫ్యాను,
Scene scene.
ఆగు, ఇప్పుడు లిరిక్ చెప్పావు, పాట పాడు.
తినిపిస్తా మీటా పాను. అంతే, అంతకంటే రాదన్న నాకు. I'm only I can dance.
ముగ్గురు కూడా చాలా అద్భుతమైనటువంటి సింగర్స్ అని మాకు అర్థమైంది.
Thank you.
Thank you so much. And అలాగే మేము కూడా May 30th తప్పకుండా వెళ్ళి భైరవం సినిమాని చూస్తాము. We are all eagerly waiting to see all three of you all especially.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.